Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు మరొక Vlog అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఈ Vlog వచ్చేసి కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. అంటే ఏంటిది ఇదంటే జొన్న గడక అనమాట. అంటే మనకు పజ్జొన్నలు ఉంటాయి కదా, అవి అన్నమాట. మా మమ్మీ అయితే మంచిగా పొద్దు పొద్దున్నే గడక పోసింది. మా నాన్న వాళ్ళు కూడా అంటే అప్పుడప్పుడు డైలీ కాకుండా అప్పుడప్పుడు తింటూ ఉంటారనమాట. మార్నింగే కొంచెం బాగుంటుంది కదా టిఫిన్ లెక్క. అండ్ జొన్నలు మంచిగా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అండ్ ఇక్కడ వేడి వేడిగా ఉంది గిన్నె, మా కన్నయ్యనేమో దాన్ని పట్టుకుందామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాడు. అండ్ నాకు ఇందులో వచ్చేసి అయితే మంచిగా అంటే కొంచెం పెరుగు వాటర్ మంచిగా యాడ్ చేసుకొని కొంచెం గ్రేవీ గ్రేవీ చేసుకున్నాం అనుకో, టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది అనమాట. నాకు చాలా ఇష్టము. అయితే ఈ మధ్య మా ఇంటి దగ్గర కూడా పట్టించాను అనమాట నేను అది. అంటే డైలీ కాకుండా వీక్లో 2 టైమ్స్ అట్లా మంచిగా ఇట్లా పోసుకొని అయితే మంచిగా తింటున్నాం అనమాట. మా నాన్నమ్మ చేస్తుంది, ఈరోజు అయితే మా మమ్మీ చేసిందనమాట. అండ్ జొన్నలు కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. అంటే ఈ మధ్య మా అమ్మ వాళ్ళు అయితే మంచిగా అప్పుడప్పుడు అంటే డైలీ కాకుండా మా నాన్నమ్మ పోసుకొని మంచిగా తింటూ ఉంటుంది అనమాట. మా అప్పట్లో మా తాత ఉన్నప్పుడు అయితే ఇంకా డైలీ మార్నింగ్ అయితే ఇంకా అదే టిఫిన్ లెక్క తినేదనమాట. మా మమ్మీ మామిడికాయ పచ్చడి పెట్టిందని చెప్పాను కదా, అందులో అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా ఇక్కడ మామిడికాయ పచ్చడి వేసుకొని అయితే తింటున్నా. కంటిన్యూగా ఒక 1 మంత్ ఇక డైలీ తింటామండి పచ్చడి, ఇంకా ఎవరు నో చెప్పలేరు. ఇక మనకు ఇరిటేషన్ వచ్చిన దాకా తినేసేయాలి. ఇక్కడ మా కన్నయ్యనైతే నన్ను తిననిచ్చేట్టు లేడని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నాను అనమాట. అయినా కూడా అసలు వాడైతే వినట్లేడు అస్సలే. ఆ గిన్నెను పట్టుకోవాలి, మాకు ఇంటి దగ్గర ఇంకా అలవాటు కదా, మేమే ఉంటాం కదా. నేను తినేటప్పుడు అన్నం గిన్నె వాని ముందు పెట్టినామనుకో, ఇంకా వాడు అన్నం గంటెతోటి కలుపుతూ ఉంటాడు అనమాట. వానికి అట్లా అలవాటు. ఇక్కడ వచ్చేసి ఆ పెట్టు మమ్మీ అని చెప్పేసి అంటే వాడికి కూడా కొంచెం పెట్టినాను. అయితే ఈ మధ్య రాగి జావ కూడా మా బుడ్డోనికి అయితే మంచిగా అలవాటు అయింది. రాగి జావ కూడా తింటాడు. అయినా వానికి ఏం తెలుసు ఇప్పుడు, ఇది తినొద్దు అది తినొద్దు అని చెప్పేసి మనం ఏది పెట్టినా తింటూనే ఉంటాడు వాడు. ఈ మధ్య మేము కళ్యమాకు జ్యూస్ చేసుకున్నా, కొత్తిమీర జ్యూస్ చేసుకున్నా, ఏ జ్యూస్ చేసినా కూడా ఆ అంటాడు. మనం తాపించినాం అనుకో మంచిగా తాగుతాడు అనమాట. అంటే వాడికి తెలియదు కదా ఇది అది అని చెప్పేసి, చేదు ఏదైనా కానీ వాడికి తాగుతూనే ఉంటాడు. పిల్లలకి ఏం తెలుసు వాళ్ళకి. ఇక్కడ చూడండి, పిల్లలు వద్దన్న పని అలాంటివి చేస్తూ ఉంటారు. అటు ఇటు చేసి అయితే వాడైతే ఆడేం లేదు, అది తీసి వానికి ప్లేట్లో వేయాలి అట్లా వాని బాధ, ఏం ఇస్తలేదని చెప్పేసి ఊరికే ఆ గిన్నె దగ్గరికి వస్తున్నాడు. మా మమ్మీ ఏమో మా అల్లుని గారిని అయితే పడుకోబెట్టనీకి అని చెప్పేసి తొట్టలేసి ఊపుతూ ఉందన్నమాట. ఇద్దరు వేసినాం అనుకోవాలన్నా ఇద్దరికి ఇరికిరికి అవుతుంది, అందుకని చెప్పేసి అయితే మా కన్నయ్య కిందనే ఉన్నాడు.
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేనే కొంచెం పిల్లలతో <laughs> ప్రశాంతత. అంటే మనం ఇంటి దగ్గర ఊరికే చూసుకొని చూసుకొని లాస్ట్ వస్తుంది కదా, అట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అమ్మ కొద్దిసేపు అయినా మంచిగా అన్నం తినబెట్టడము లేదంటే ఎత్తుకోవడము అట్లాంటివి చేస్తూ ఉంటారు కదా, కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. బట్ ఇక వాళ్ళని కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు కదా అని చెప్పేసి మళ్ళీ అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఎక్కువ నేను ఏమీ చెప్పను, ఏదున్నా మనం పడాలి తప్పించి మనము ఎంత ఇబ్బంది పడ్డా పర్లేదు, మన వల్ల ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడకుండా చూసుకోవడమే మన బాధ్యత అనమాట. ఏమో నాకైతే అట్లా అనిపిస్తుంది. ఎక్కువసేపు అయితే ఉంచాను, అయినా వాడు కూడా ఉండడు, బాగా నాకే అడిక్ట్ అనమాట. ఇక్కడ చూడండి అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంది మామిడికాయ పచ్చడి. అండ్ వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మార్నింగే నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. మా డాడీ అయితే రోజు ఇదే తాగుతున్నాడు అనమాట మార్నింగ్. ఇక అన్నం అయితే సరిగ్గా తినట్లేడు, ఆయనకు కుక్క కరిసింది కదా, కొంచెం పథ్యం చేయాలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంజెక్షన్స్ అయితే వేయించామన్నమాట. అండ్ ఇక్కడ చూడండి మా ఆయన మా చిన్నగాడైతే మంచిగా బావి దగ్గరకు వచ్చారనమాట, ఈత పండ్ల కోసం అని చెప్పి వచ్చారు. అంటే మాకు బావి దగ్గరే ఉంటాయి అన్నమాట, 3 చెట్లు ఏమో ఉంటాయి. అండ్ మళ్ళీ తాటి చెట్లు కూడా మా పొలంలోనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మంచిగా మనకి ఇప్పుడు సీజన్ కదా, ఈ మనకి ముంజకాయలు, ఈత పండ్లు ఇది ఎండాకాలంలో బాగా వస్తాయి అన్నమాట. కాకపోతే ఈ ఇయర్ వచ్చేసి అయితే రేగు పండ్లు అయితే తినలేదు, అదొక్కటే మిస్ అయిపోయినా ఈ ఇయర్లో, ఒక్కడు కూడా తినలేదు, అసలు టేస్ట్ చేయలేదు. ఇక్కడ చూడండి మా కన్నయ్యనైతే ఎంత ముద్దుగా చీపురు పట్టుకొని ఊడ్దామని చెప్పేసి ముద్దుగా, అంటే చిన్నపిల్లలు ఏందో అసలు మనం ఏ పని చేస్తే అది వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ అత్త వాళ్ళు ఊడుస్తుంటే చూసి మంచిగా వాడు కూడా ఊడవనికి ట్రై చేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే అప్పాలు చేయనీకి అయితే ప్రిపేర్ అయ్యి ఉన్నాం అన్నమాట. మనకి సమ్మర్ సీజన్లో ఇంకా పిల్లలు ఎట్లాగో ఇంటి దగ్గరే ఉంటారు, ఇంకా ఏమైనా ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి షాపులు దగ్గరున్న దూరం ఉన్నా ఇక కొనుక్కొని తింటూ ఉంటారు. ఇంక ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి పోతే అమ్మమ్మ గారాబము, తాత గారాబము ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారు, పోయి కొనుక్కొని తింటూ ఉంటారు అన్నమాట. ఎందుకు ఇక బయట తిండి అంత మంచిది కాదు కదా, ఉన్న రోజులు తింటారులే అని చెప్పేసి మా మమ్మీ అయితే అప్పాలు అయితే ముందర పెట్టుకుంది అన్నమాట. ఇక్కడ మేమైతే గారెలు చేస్తున్నాం, మా సైడ్ అయితే గారెలు అన్నీ అంటాము, అంటే ఇంకా వేరే వేరే సైడ్లో చెక్కలు కూడా అంటారంట, మేమైతే గారెలు అని అంటాము. ఇక్కడైతే గారెల పిండి అయితే పిసుకుతూ ఉందన్నమాట. నార్మల్గా మనం అప్పుడప్పుడు తినాలనిపించి సర్వపిండి చేస్తూ ఉంటాం కదా, మనం ఒకటేసారి ఇట్లా పిండి పట్టించుకొని వేసుకునేది బెటర్ అనిపిస్తుంది. మా పెద్దన్నయ్య అయితే కొంచెం ఆయనకి ఇష్టము గారప్పలు అంటే, మా పెద్దన్నయ్యకి ఓకే అంటూ ఉంటాడు అనమాట. మా మమ్మీ ఎప్పుడన్నా ఇంటి దగ్గర ఉన్నప్పుడు గారెలు చేయి గారెలు చేయి అంటాడు. అది ఫస్ట్ అంటే గారెలు చేసినాం, మడుగులు చేసినాం అనమాట, రెండు చేసినాము. అవి అంటే ఎక్కువ ఎక్కువ కాకుండా అవి 3 kgs ఇవి 3 kgs అయితే నేను పోయేసరికి మేము ఆడ ఉన్నన్ని రోజులైనా తింటాం కదా అని చెప్పేసి చేసిందనమాట. ఒకవేళ నేను తెచ్చుకుంటా అంటే ఇంకా ఎక్కువనే చేసేది, ఎందుకులే ఇక్కడే ఉంటాం కదా ఒక 10 days అన్నా ఉందామని చెప్పేసి అనుకున్నా. ఈసారి బరాబర్ 10 days ఉన్నా.
బట్ ఏంటంటే ఆ 10 డేస్ అయితే అసలు ఇంటి దగ్గర లేను ఎక్కువ. నేను ఇక వేరే వేరే ఊర్లలకు తిరుగుడు అయ్యిందన్నమాట. మా అంటే ఒక 1 వీక్ ఇంటి దగ్గర ఉన్నా కావచ్చు, అంతే. మళ్ళీ ఇంటికి వచ్చేసిన అనమాట. బరాబర్ నేనైతే 10 డేస్ ఉన్నా, పిల్లలు ఒక 15 డేస్ అట్లా పిల్లలు ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అయితే అవన్నీ కరివేపాకు అండ్ జీలకర్ర ఇవన్నీ వేసేసింది. అండ్ ఇల్లు వచ్చేసి అయితే అల్లం వేస్తారు. అండ్ అంటే ఒక్కొక్కరి చేతి వంట ఒక్కొక్కరి లాగా ఉంటుంది కదా. మా మమ్మీ అయితే జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు అయితే రెండు మిక్సీ పట్టి కలుపుతుంది అనమాట. ఎప్పుడు కానీ నేను కూడా ఒకసారి ట్రై చేసిన ఇంట్లో మామూలుగా కొంచెం అంత బియ్యం పిండి ఉంటే చేద్దామని చెప్పేసి, బట్ అంత రాలేదు. ఏదైనా కొంచెం చిన్న చిన్న క్వాంటిటీ తీసుకొని నేర్చుకోవాలి అని చెప్పేసి అయితే ఇక్కడ అనుకున్నా. బట్ అందుకే వీడియో కూడా షూట్ చేసుకున్నాను అన్నమాట. ఇక్కడ ఏంది అసలు డబ్బా పెట్టి ఏదేదో చేస్తున్నారని చెప్పేసి అనుకుంటున్నారా? అలా ఏం లేదు, మా ఇద్దరు పిల్లలు లేసే ఉన్నారనమాట. అన్నీ ఒక దగ్గర ఇక చుట్టూ కారం అవి ఇవి పెట్టుకుంటే పిల్లలు వచ్చి ముట్టుకుంటారు కదా అని చెప్పేసి గడికొకటి గడికొకటి అలా తీసుకొచ్చి వేస్తూ ఉందన్నమాట. ఇక్కడ మిక్సీ గిన్నె కూడా మొత్తం కడిగి పోసేస్తుంది, ఏది వేస్టేజ్ అయితే పోనీయరు ఇక్కడ. అదేంటో అండి, మేము మంచిగా స్టార్ట్ చేసుకున్నాం. అంటే పొద్దంతా ఇంటి దగ్గరే ఉన్నాము. ఇంకా అంటే పొద్దున పని అట్లా అయిపోయేసరికి 12 అవుతుంది. ఇక 12కి తిన్నాక అస్సలుగా పొయ్యి దగ్గర కూర్చోబుద్ధి కాదు. వద్దులే మమ్మీ సాయంత్రం వరకు పెట్టుకుందాము అని అంటే సరే అన్నది. తీరా సాయంత్రము ఇక మధ్యాహ్నం కొద్దిసేపు అందరం పడుకొని లేచిన తర్వాత అదే ఇక 4 అవుతుంది, 5 అవుతుంది. ఇంకా 4కు 5కి మేము స్టార్ట్ చేసుకున్నాం. ఇంకా ఆ రోజు అసలు మా బ్యాడ్ లక్ ఏందో అసలు ఫుల్ వర్షం పడ్డది. అసలు ఇక మా అప్పాల సంగతి చూడాలి, ఆగం ఆగం. ఇక మా అన్నయ్య వాళ్ళు మా డాడీ వీళ్ళందరూ ఇక సాయంత్రం ఇంటికి వస్తారు కదా, ఇక బయట పనులు పోయిన వాళ్ళు పొద్దంతా ఇంటి దగ్గర ఉండి ఇప్పుడు పెట్టుకుంటారు ఈ వాన మబ్బికి అని చెప్పేసి వాళ్ళ కోసం మాకు క్లాస్ వీకిర్రు. అసలు ఘోరంగా అనిపించింది. ఫస్ట్ టైం మాకు ఇట్లా అప్పాలు చేస్తుంటే వర్షం పడ్డది. ఇంక మళ్ళీ పరద పట్టుకున్నాం, అటు ఇటు పరద పట్టుకొని లాస్ట్ మూమెంట్లో వచ్చింది. అదేంతో చెడగొట్టు వాన, నిజంగా అసలు కోపం వచ్చింది. ఎంత లేదన్నా ముక్కుడు దగ్గర అయితే ముగ్గురు కూర్చుంది అయితే అసలు అప్పాలు కావన్నమాట. ఇక్కడైతే పాపం మస్తుగా దాన్ని అయితే పిసుకుతూ ఉంది. అంతగానం పిసకాలంటే చాలా యాస్ట్ వస్తుంది నిజంగా. అన్నీ ఓపికతో చేస్తుంది మా మమ్మీ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇక సాయంత్రం మమ్మల్ని అప్పాలు అయితే చేయట్లేరు అని చెప్పేసి మా ఆయన ఒక్కరు కాకపోతే ఒక్కరు వేస్తారు, ఒక్కరు కాకపోతే ఒకరు వేస్తున్నారు అని చెప్పేసి బండి మీద ఇట్లా పిల్లల్ని అయితే ఆడిపిస్తూ ఉన్నాడు అన్నమాట మా కన్నయ్య. ఇంకా వాళ్ళకు కూడా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా గల్లీలో అయితే అందరూ మంచి చిన్న చిన్న పిల్లలే ఉంటారు అన్నమాట. కొద్దిసేపు సైకిల్ ఇస్తే నేను కూడా అట్లా ట్రై చేసిన. అండ్ Vlog అయితే ఇందే అండి. నా Vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching video.